డైరెక్టర్ Karthik gattamaneni ఇంకా తేజ కాంబినేషన్ లో వచ్చిన mirai సినిమాకి మన తెలుగు సినిమా ప్రేక్షకులు కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. రెండవ రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ డబుల్ డిజిట్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు.
రు
Mirai cinema break even target కేవలం 33 కోట్లు మాత్రమే ఉండటంతో సండేతో సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం అయితే ఉంది. Mirai cinema team official announcement ప్రకారం ఈ సినిమాకి డే 1 రోజు ఆల్మోస్ట్ 27 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. అంతేకాకుండా mirai సినిమాతో మనం Manchu Manoj కి మంచి కంబ్యాక్ కూడా వచ్చిందనే చెప్పాలి. ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి పర్ఫెక్ట్ గా ఈ సినిమా రీచ్ అవ్వడంతో సెకండ్ డే రోజు ఈ cinema world wide box office దగ్గర సెకండ్ డే రోజు ఆల్మోస్ట్ 15 కోట్లకు పైగా గ్రాస్ ని సాధించబోతోంది. నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 1 మిలియన్ మార్క్ ని దాటేయడంతో ఈ రికార్డుతో చాలా మంది స్టార్ హీరోల రికార్డుల్ని బ్రేక్ చేశారు మన తేజ.
ఈ
ఇంకా ఈ సినిమాకి ఫస్ట్ డే రోజు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 9, కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర 65 లక్షలు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.26, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 3.98, ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఫస్ట్ డే రోజు 14 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి సినీ వర్గాల అంచనా ప్రకారం రెండవ రోజు కూడా 10 కోట్ల రేంజ్ లో షేర్ ఉండటంతో ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర mirai సినిమా 2 రోజుల్లోనే ఆల్మోస్ట్ 80% రికవరీని సొంతం చేసుకుంది.
ఇంకా కర్ణాటక ఇంకా ఆల్మోస్ట్ సండే
సండే రోజు వచ్చే కలెక్షన్స్ తో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటబోతోంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరో 10 రోజుల్లో ఓజీ సినిమా రిలీజ్ కు సిద్ధంగా ఉంది కాబట్టి అప్పటి వరకు mirai సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ నెంబర్స్ రావడం ఖాయమని చెప్పాలి. Teja Sajja కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన హనుమాన్ సినిమా రికార్డ్స్ ని mirai సినిమా దాటేసే అవకాశం అయితే ఉంది. mirai సినిమాకి 10 డేస్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.